అరిసెలు చెయ్యరానోళ్ళకు కూడా చేసుకోవచ్చు ఇట్లా నేను చెప్పినట్టు చేస్తే. 1 కిలో అరిసెలు కొలత కొద్ది చెప్పిన చూసి చేసుకోండి. కిలో bellam ariselu చేస్తానా, కొలతల కొద్ది చెప్తానా, చెయ్యరానోళ్ళు కూడా చేసుకోవచ్చు ఈ వీడియో చూసి. కిలోకి ఎంత పడతాయో కొలతలు చెప్తా, చూసి చేసుకోండి. ఇవి కిలో బియ్యము మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. 5 గంటలు నానాలి. మంచిగా కడిగి ఒకసారి కడుక్కోవాలి. పంట బియ్యం ఇవి. మళ్ళీ 4 చెంబుల నీళ్ళు పోసి పక్కకు పెట్టుకోవాలి. ఒక 5 గంటలు నానాలి. మంచిగా నానాలి 5 గంటలు. ఎంత నానితే అంత మంచిగా వస్తాయి అరిసెలు. ఇక మంచిగా నానినాయి 5 గంటలు. ఒక కాటన్ గుడ్డ వేసి పోసుకోవాలి. సుక్క నీళ్ళు లేకుండా వడవాలి. మెత్తగా గిన్నె పట్టించుకొచ్చుకోవాలి. పిండి ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి. కిలో బియ్యానికి అరకిలో బెల్లం వేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్నగా పోసుకుంటే జప్పనగా అరుగుతుంది బెల్లం. ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఒక గిన్నెలు వేసుకొని చిన్న చాయ్ గిలాసుతోటి 2 గిలాసుల నీళ్ళు పోసుకోవాలి. మంచిగా బెల్లం నానాలి. పొయ్యి మీద పెట్టుకోవాలి. చిన్నగా మంట పెట్టాలి. బెల్లం కరిగేంతలా ఒక 10 యాలకులు దంచుకోవాలి మెత్తగా. పొట్టు తీసేసుకోవాలి. ఇక ఇట్లా మెత్తగా దంచుకోవాలి. ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి. చిన్నగా మంట పెట్టుకొని ఊరికే కలుపుకుంటూ ఉండాలి. ప్లేట్లో కొన్ని నీళ్ళు పోసుకోవాలి ఆనకం చూడటానికి. వచ్చిందా రాలేదా అని చూసుకోవాలి. గిట్లా ఇక ఇట్లా దగ్గరికి వస్తే వచ్చినట్టు. ఇక వచ్చింది.
ఇప్పుడు దంచుకున్న యాలకుల పొడి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి 4 చెంచాలు. 1, 2, 3, 4. ఎంత వేసుకుంటే అంత మంచిగా ఉంటాయి అరిసెలు, కమ్మగా ఉంటాయి మెత్త మెత్తగా. ఇప్పుడు పట్టించుకున్న పిండి పోసుకుంటా కలుపుకోవాలి, ఉండలు ఉండలు లేకుండా. పిరికడ పిరికడ పోసుకుంటా మంచిగా ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. మంచిగా కలుపుకుంటా ఉండలు ఉండలు లేకుండా ఇక మెత్తగా ఉందా చూసుకుంటా పిండి పోసుకుంటా కలుపుకోవాలి. చల్లారినాక కొంచెం మంచిగా గిట్ల విసుకోవాలి చేయితోటి. కొంచెం నెయ్యి అంటించుకుంటా పిసుకోవాలి. మీద నూనె పెట్టుకొని అరిసెలు చేద్దాం. కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి, గాడిపోతే గట్టిగా అవుతుంది. పొయ్యి మీద మూకుడు పెట్టుకొని అరిసె మునిగేంత నూనె పోసుకోవాలి. నువ్వులు కొంచెం నీళ్ళ పదన వేసి తడుపుకోవాలి. కొంచెం కొంచెం ముద్ద తీసుకొని బేసన్లు వేసుకొని ఇట్లా విసుకోవాలి, నెయ్యి అంటించుకుంటా. మూతకాకు కొంచెం నెయ్యి రాసుకోవాలి. చిన్నగా ముద్ద విసుకోవాలి. మూతకాకు మీద కొన్ని నువ్వులు చల్లుకోవాలి. పైన కొన్ని నువ్వులు చల్లుకోవాలి. ఏళ్ళతోటి రౌండ్గా ఇట్లా చేసుకుంటూ రావాలి చిన్నగా. మరి వేసుకోవాలి.
మోతకాకు కొంచెం నెయ్యి రాసుకోవాలి. కొన్ని నువ్వులు వేసుకోవాలి. చిన్నగా ఒక్కొక్క ముద్ద ఇట్లా విసుకోవాలి. కొన్ని పైన కూడా చల్లుకోవాలి. ఏళ్ళతోటి రౌండ్గా చేసుకోవాలి అరిసె. పిండి అయిపోయేదాకా అన్ని గిట్నే చేసుకోవాలి. కొంచెం గాలి పైకి తేలంగానే మంచిగా మర్రేసుకోవాలి. పైన పై అన్ని గిట్నే చేసుకోవాలి. అయిపోయినాయి, అన్ని గిట్నే చేసుకోవాలి. ముకుడు దించుకోవాలి. పండుగకు మీరు కూడా ఇట్నే చేసుకోండి. అరిసెలు మీరు కూడా ఇట్నే చేసుకోరి. కొద్దిగా కొద్ది చెప్పిన నా వీడియో చూసి నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.